ఐదు పొరల సాగు, దీని గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అదేనండి five layer farming. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇది సహజ వ్యవసాయంలో ఒక అద్భుతమైన పద్ధతి. తక్కువ స్థలం, ఎక్కువ పంట. ఈ పద్ధతి మన పొలాన్ని చిన్న అడవిలా మారుస్తుంది. ఇందులో పంటలను వాటి ఎత్తును బట్టి 5 అంచెలుగా వేస్తారు. మొదటిది భూమిలో పొర. ఇవి నేలలో దుంపలుగా పెరిగే పంటలైన పసుపు, అల్లం, బంగాళదుంప. రెండవది అడుగు పొర. ఇవి నేలపై వ్యాపించి త్వరగా పెరిగే పంటలు గుమ్మడికాయ, పుచ్చకాయ, పాలకూర లేదా ఇతర ఆకుకూరలు. 3 పొద పొర. ఇవి సుమారు 4 అడుగుల వరకు పెరిగే చిన్న మొక్కలు మిరప, టమోటా, వంకాయ, చిక్కుళ్ళు వంటివి. 4 మధ్యస్థ పొర. ఇవి 15 అడుగుల వరకు పెరిగే పండ్ల చెట్లు అరటి, బొప్పాయ, నిమ్మ, అరటి మొక్కలు. 5 పొడవైన పొర. 20 అడుగుల కంటే ఎత్తు పెరిగే పెద్ద చెట్లు అయిన కొబ్బరి, అరటి గింజ, మామిడి చెట్లు వంటివి. ఇలా వేయడం వల్ల నేల ఆరోగ్యం పెరిగి ఖర్చు ఆదా అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏడాది పొడవునా ఏదో ఒక పంట కోతకు వచ్చి రైతుకు నిరంతర ఆదాయం లభిస్తుంది. చూశారు కదా, మరిన్ని వ్యవసాయ చిట్కాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.